మనకి బాందిని ప్రింట్లో రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. హ్యాండ్స్ కూడా చూడొచ్చు మనం ఇలా హ్యాండ్స్ దగ్గర.
ఓకే.
దీనికి వచ్చేసి మనకి bottom white colour skirt madam.
Wow!
చూసారా, మంచి ఘేరా అండి. వైట్ కలర్ స్కర్ట్, ఈ వర్క్ అనేది బాగా హైలైట్ అవుతుంది. అండ్ బాటమ్ కూడా కాంట్రాస్ట్ రావడం వల్ల మనకు ఈ కలర్ రావడం వల్ల ఇంకా దీంట్లో ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
హ్మ్. ఓకే.
రేయాన్ ఫ్యాబ్రిక్లోనే మనకి ఏది కాటన్ రాలేదు ఈసారి మాత్రం. మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే కాలర్ నెక్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
హ్మ్.
బాటమ్ వచ్చేసి మనకి contrast bottom, skin colour bottom వస్తుంది, ప్లాజో వస్తుంది విత్ థ్రెడ్ వర్క్ అనమాట.
ఓకే.
రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి.
వావ్! ఇంత ఫ్లేరీగా ఉందండి. ఫ్రంట్, బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. జస్ట్ స్కర్ట్ మీద మనం ఏదైనా మంచి టీ షర్ట్ వేసుకున్నా సూపర్ ఉంటుంది.
బ్యూటిఫుల్ పీస్ అండి.
ఓకే.
ఇది మనం క్యారీ చేస్తే గిన కంప్లీట్లీ పార్టీ వేర్ అండి. చాలా బాగుంటుంది piece after wearing. Black and orange colour dupatta కూడా మీకు ఆర్గాన్జా వస్తుంది. మొత్తం పార్టీ వేర్ లుక్ అనమాట. వీనెక్ కూడా క్లియర్గా ఎంబ్రాయిడరీ చేసింది అనమాట. చాలా బాగుంటుంది పీస్.
ఓకే.
హ్యాండ్స్ కూడా మనకి బెల్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇక్కడ యాంకిల్ దగ్గర మనకు మంచిగా ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే. ప్యాంట్ అయితే ధోతి ప్యాంట్ అండి అసలు.
యా, ధోతి ప్యాంట్ అండి.
హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. The best one of the best video share చేస్తున్నానండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో మనకి టూ పీస్ dresses ఉన్నాయి. అసలు అదిరిపోయాయండి. మంచి టాప్ క్వాలిటీ రయాన్ మెటీరియల్ మీద హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చి కింద ధోతి ప్యాంట్స్ కానీ స్కర్ట్, మీకు కాటన్ స్కర్ట్స్ ఉన్నాయి, రయాన్ స్కర్ట్స్ ఉన్నాయి, ఫుల్ ఎంబ్రాయిడరీ వచ్చినవి. అసలు ఆసమ్ ప్రైజెస్ అండి. మళ్ళీ సిక్స్ ఫిఫ్టీలో త్రీ పీస్ dresses, ఎయిట్ హండ్రెడ్లో ఆర్గాన్జా మెటీరియల్తో త్రీ పీస్ dresses అండ్ చాలా వరకు మంచి క్వాలిటీతో ninety percent are best quality. Four fifty రూపీస్లో కూడా మీకు థౌసండ్ రూపీస్ క్వాలిటీ వస్తుంది. థౌసండ్ పర్సెంట్ మంచి క్వాలిటీతో ఉందండి. మెషిన్ వాష్ చేసిన పాడు కాని dresses అనమాట. ఫోర్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అంటే మనకి డౌట్ వచ్చేస్తుంది, ఫ్యాబ్రిక్ ఎట్లుందో ఏంటో అనేసి. లేదు, బాగుంది. మీరు వీడియోలో మీకు అర్థమైద్ది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో. ఎన్వి ట్రెండ్స్ విద్య గారు నిజాంపేటలో ఇంటి నుంచి సేల్ చేస్తారు. ఒకవేళ పికప్ చేసుకోవాలంటే మాత్రం మీరు ఇక్కడ నుంచి పికప్ చేసుకోవచ్చు. కింద నుంచి ఇంటికి వచ్చే ఫెసిలిటీ అయితే ఇప్పుడు లేదట. ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ మీకు క్లియర్గా చూపించాం, ప్రైజులు చెప్పాం, సైజెస్ చెప్పాం, శ్రద్ధగా వినండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీకు ఏ సైజ్ కావాలి, థర్టీ ఫోరా, థర్టీ సిక్స్, థర్టీ ఎయిటా, లేదంటే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అనేసి. తక్కువ రేట్ ఉన్నాయనేసి సైజ్ ఫిట్టింగ్స్ పట్టకుండా అట్లా లేదట. కరెక్ట్ సైజెస్ అయితే మీకు వస్తాయి. హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ విద్య గారు.
హాయ్ అండి.
సో ఈసారి ఏ రేంజ్లో తీసుకొచ్చారు?
సో టూ పీస్ వచ్చేసి ఫ్రమ్ ఫోర్ ఫిఫ్టీ అండి. సో దాంట్లో మనకి స్కర్ట్ ఉంటుంది, dhoti pant, straight pant, palazzo, sharara, two piece మొత్తం ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్. సో త్రీ పీస్ వచ్చేసి మనం party wear madam.
Okay
From six hundred to దాంట్లో కాట్ సెట్ ఉంటుంది అండ్ చికెన్ కారో అన్ని అన్ని మొత్తం ఫ్రమ్ thousand fifty దాకా.
okay సో వన్ బై వన్ చూపించేద్దామా?
యా
ఓకే, ఇది తీసుకో. ఫస్ట్ టూ పీస్ అండి.
యా ఫస్ట్ టూ పీస్ అండి. మనకు రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది.
ఓకే.
So from small to L size వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో మనకి రేయాన్ హెవీ మాత్రం ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ దీనికి బాటమ్ వచ్చేసి మనకి ధోతి బాటమ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి బెల్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇక్కడ యాంకిల్ దగ్గర మనకు మంచిగా ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే. ప్యాంట్ అయితే ధోతి ప్యాంట్ అండి.
యా, ధోతి ప్యాంట్ అండి.
అసలు ఎంత ఇది ప్రైస్?
ఫోర్ ఫిఫ్టీ అండి.
Only four fifty.
Yeah, only four fifty.
Super ఉంది కదండి కింద.
చాలా బాగుంటుందండి ఆఫ్టర్ వేర్. ఇది మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ వస్తుంది. మనకి ఎక్కువ మనకి హైట్ వెళ్ళిపోద్దని టెన్షన్ చాలా మందికి ఉంటుంది ధోతి, కానీ వెళ్ళదన్నమాట.
అవును. ఓకే.
Okay.
So dhoti ప్యాట్లో మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట ధోతీలో. So four fifty range completely worth madam నిజంగా.
Okay. Ship additional.
Yeah, shipping is extra అండి.
So only online now.
Yeah, only online madam. Through experiences వల్ల ఆఫ్లైన్ క్లోజ్ చేయాల్సి వచ్చింది.
<chuckles> Okay.
ఎవరైనా హైదరాబాద్ లోకల్ వాళ్ళు if they want to book, లేకపోతే వచ్చి పికప్ చేసుకుంటా అంటే no problem.
Pickup. Okay.
But offline అయితే we are completely yeah yeah ఇందులోనే యా ఇది వచ్చేసి ఎల్లో మెరూన్ కదా, ఇది మనకి tomato red and navy blue colour, green and red colour combination అండి, red and yellow colour combination.
కానీ చాలా బాగుందండి ఫోర్ ఫిఫ్టీలో. ఇందులో ఉండే కలర్స్ చూపించేద్దామా? ఓకే. Okay. Super ఉందండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ప్లాజో వస్తుందండి. మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ మీద క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ అంటాం కదా, సారీ క్యాప్సూల్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఫాయిల్ ప్రింట్ అనమాట.
ఓకే.
సో బెల్ స్లీవ్స్ వచ్చేసి చిన్నగా క్రాస్ క్రాస్ కట్ వచ్చేసి బెల్ స్లీవ్స్, బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఎల్లో కలర్కి మన టాప్ లేస్ వస్తుంది, కొంచెం ఒక లైన్ లాగా వస్తుంది అనమాట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. ఫోర్ ఫిఫ్టీలోనే ఇది మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంది.
యా ఇవన్నీ yeah yeah
ప్లాజో అండి. నిజానికి ప్లాజోస్కి ఎంత క్రేజ్ ఉంది తెలుసా? జస్ట్ ఫోర్ ఫిఫ్టీలో దీని దగ్గర నిజంగా చాలా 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 లో ప్రైజెస్లో ఎప్పుడూ ఉంటుంది స్టాక్ అయితే. సో అంటే వీడియో కాల్ ఇస్తారా అండి? కుదిరిద్దా?
యా వీడియో కాల్ ఉంటుందండి. యా వీడియో కాల్ మాత్రం ఉంటుంది. సో ఫోర్ కలర్స్ అనమాట. సో అన్నీ కూడా బ్యూటిఫుల్, అన్నీ కాంట్రాస్ట్ బాటమ్స్తో వస్తాయండి.
నైస్ అండి. ప్లాజో కూడా బాగుంది, మెటీరియల్ బాగుందండి. ఫోర్ ఫిఫ్టీ దానిలో కంటే కొంచెం మంచి కాస్ట్లీ మెటీరియల్ లాగా సాఫ్ట్ ఉంది. కలర్ పోవడం అలా ఏమి ఉండవు కదండి?
నో అండి, ఏమిగా ఇవి ఆల్రెడీ మన దాంట్లో సేల్ చేసేసి ఉన్నామండి.
ఓకే.
సో ఇది వచ్చేసి మనకి బాందిని ప్రింట్లో రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. హ్యాండ్స్ కూడా చూడొచ్చు మనం, ఇలా చిన్న ఒక కట్టి చేసి మనకి ఫోల్డ్ ఇచ్చాడు హ్యాండ్స్ దగ్గర.
ఓకే. ఫోల్డ్ ఇచ్చారు. ఓకే.
దీనికి వచ్చేసి మనకి bottom white colours correct madam, చూసారా మంచి ఘేరా అండి.
వా,
వైట్ కలర్ స్కర్ట్ మన కింద వస్తుంది.
ఇలా.
అండ్ ఇందులో సైజెస్ మాత్రం అప్ టు డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే. అంటే ఇప్పుడు లుక్ వేసుకుంటే ఇలా వస్తుంది, కింద స్కర్ట్ పైన.
యా అలా వస్తుంది. కింద కూడా యా చాలా బాగుంటుంది ఇది మాత్రం. So Rayon fabric కాబట్టి మనకి ఇది ఆఫ్టర్ వాష్ కూడా ఏం కాదనమాట.
okay. ఓకే.
So
ఇది ఇది కాటన్ కదా skirt?
yeah skirt cotton and rayon.
Kurti rayon.
And మనకి కాటన్లో కూడా మనకు ఈ స్కర్ట్ కాటన్ తర్వాత కింద బాటంలో హాఫ్ లైనింగ్ వస్తుందండి. స్కర్ట్ హాఫ్ లైనింగ్ వస్తుంది.
ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీలోనే ఉంది.
Yeah four fifty range.
మొత్తం ఎన్ని కలర్స్ వచ్చాయండి? ఫోరా?
Yeah four plus one five.
Four colours. Sizes అయితే
ఇది అప్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి.
okay, up to double X L size దాకా.
Double X L. Yeah
సూపర్. నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా మనకి dhoti model,
yeah dhoti model. మనం ఇంతకు ముందు చూసింది I think peplum top అనుకుంటా, I'm not sure. ఇది సైడ్ కట్ ప్యాటర్న్ అనమాట. మంచిగా బటర్ఫ్లైస్ వచ్చేసి మనకి త్రీ ఫోర్ బటర్ఫ్లైస్ ఎంబ్రాయిడరీలో మనకి రామా గ్రీన్ కలర్లో మనకి మంచి ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఎంబ్రాయిడరీలో
దీనికి బాటమ్ కూడా కాంట్రాస్ట్ అనమాట. మెరూన్ కలర్ వచ్చేసి దీనికి బాటమ్ కూడా మనకి ఏదైతే టాప్ ఉందో అదే ఫ్యాబ్రిక్ మనకి ఇలా ధోతి ప్యాటర్న్లో వస్తుంది.
సూపర్ ఉందిరా.
సో ఇది yeah butterfly same same bottom కాబట్టి we have to match కాబట్టి అలా ఇస్తుంది.
ఇది కూడా మొత్తం butterfly embroidery. ఓకే అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీలో.
యా ఫోర్ ఫిఫ్టీలో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్. ధోతిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
ఇందులో కూడా three colours madam.
Three colours.
ఇదిగోండి, ఒకటి మనం రామా గ్రీన్ ఓపెన్ చేసాం కదా, ఇంకోటి పింక్ కలర్, blue colour, yeah,
ఓకే, పింక్కి blue colour pant వచ్చింది. మీకు డిజైన్ చూసారు కదా, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే లో ప్రైస్ కదా, వెంట వెంటనే సేల్ అయిపోతూ ఉంటాయి. ఎల్లోకి ఇలాగా ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంది.
అండ్ రాయల్ బ్లూకి yellow colour combination.
Okay, nice one. So next design.
Next ఇది కూడా ప్లాజో అండి. బ్యూటిఫుల్, మనకు వర్క్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారు కదా, యో ఇది మనకి ఈ ఈ వర్క్ అనేది బాగా హైలైట్ అవుతుంది. అండ్ బాటమ్ కూడా కాంట్రాస్ట్ రావడం వల్ల మనకు ఈ కలర్ రావడం వల్ల ఇంకా దీంట్లో ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ పీసెస్ అసలు. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఈ కలర్ వస్తుంది.
Okay
rayon ఫ్యాబ్రిక్లో మనకి ఏది కాటన్ రాలేదు ఈసారి మాత్రం.
okay
cotton అయితే టెన్షన్ ఉంటుంది, ష్రింక్ అవుతుందేమో అని.
ఎంబ్రాయిడరీ చూడండి, బాటమ్కి semi palazzo, front back embroidery, ప్లాజోకి ఇలా మంచిగా ఉందండి. ఫోర్ ఫిఫ్టీలో అంటే the best, చాలా బెస్ట్ ప్రైస్, హోల్సేల్ కంటే తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు.
four ఫిఫ్టీలో the best అండి, నిజంగా చాలా మంచి ప్రైస్. యా, ఇదిగో ఇది ఒకటి maroon with grey colour combination.
ఎన్ని కలర్స్ వచ్చాయిరా దీంట్లో?
అన్ని కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, విత్ పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
సో ఇది వచ్చేసి మనకి షరారా అనమాట. సో సైజెస్ ఒకటి అండి, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కొంచెం లైక్ మనం దా బాందిని చూపించాం కదా, అందులో మాత్రం డబుల్ ఎక్స్ఎల్ ఉంది, మిగతావన్నీ అప్ టు ఎక్స్ఎల్ సైజెస్ అనమాట.
ఓకే
రియాన్ ఫ్యాబ్రిక్లోను వన్ సైడ్ ఆఫ్ మన హార్ట్ షేప్స్ వస్తాయి. ఇది షరారా అండి, వైట్ షరారా.
ఓకే.
సో షరారా అయితే ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అండి. అప్ టు ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేస్తారు, ఫ్రమ్ స్మాల్ టు ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
సో షరారా కూడా మనకి ఇలా స్టెప్ బై స్టెప్ కట్ తోటి వచ్చిందండి. ఈ విధంగా స్కర్ట్ లాగా పెద్దగా వచ్చింది. ఇక్కడ వరకు లైనింగ్ ఉంటుందా?
నో అండి, దీనికి ఉండదు, మన స్కర్ట్ మాత్రం ఉండదు, షరారాకి లైనింగ్ ఉండదు.
దీనికి లేదు. ఓకే ఓకే అండి, నైస్ వన్. ఇదంతా ఎంబ్రాయిడరీని.
యా, మొత్తం ఎంబ్రాయిడరీ.
కలర్స్ లేవా?
నో, ఇది సింగిల్ పీస్ అండి, from from to X L.
Okay
So ఇది కూడా ధోతి బ్యాక్, ఇది ఇంతకు ముందు అనుకున్నాం కదా, పాప్లం టాప్ అనమాట.
ఓకే
సో మనకి ఈ హ్యాండ్స్ దగ్గర బెల్ స్లీవ్స్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ మనకి హైలో ప్యాటర్న్లో వస్తుంది అనమాట.
ఓకే,
ఇది కావాలనుకుంటే మన జీన్స్ మీద కూడా పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పీస్.
ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ.
యా, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ అండి.
సూపర్. సో ఇది కూడా మనకి మంచి రయాన్ క్వాలిటీ మెటీరియలే వచ్చింది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ. అండ్ ఇక్కడ ధోతికి కూడా మంచిగా ఇలా టర్నింగ్ ఇచ్చి ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. నిజంగా బాగుందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో చాలా చాలా బాగుంది.
ఫోర్ ఫిఫ్టీలో కంప్లీట్లీ వర్త్ మేడం, నిజంగా. సో యా, ఇదిగోండి ఎల్లో ఒకటి, grey colour combination, yellow and grey.
ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయండి? so quantity ఉందా మన దగ్గర?
Full quantity madam, almost seven hundred to thousand pieces దాకా తెప్పించాం.
సూపర్.
సో ఎప్పుడు ఆ స్టాక్ అవుట్ అయిపోతుంది అన్న టెన్షన్ చాలా మందికి ఉంటుందండి. సో ఈ ఈ టైం మాత్రం ఆ టెన్షన్ ఉండదు పక్కా.
ఓకే,
కొంచెం లేట్ రిప్లై అనేది ఎక్స్పెక్ట్ చేయండి షూర్గా, but please.
<laughs> ఎందుకంటే లో రేంజ్ కదండి, ఎక్కువ మంది ఒకేసారి మెసేజ్ చేసేస్తుంటారు. మీరు కొనేటప్పుడు కూడా మీకు ఏది కావాలి అనేది క్లియర్గా పెట్టేయండి, టైం వేస్ట్ లేకుండా ఉంటుంది.
And most of the things ఏంటంటే మేడం నెంబర్ చెప్పండి, స్క్రీన్ షాట్ పెట్టండి, ఆర్డర్ ఎలా చేయాలి సింపుల్ అండి. ఆర్డర్ చేయడానికి వీడియో చూస్తూ ఉంటారు కదా, జస్ట్ పాస్ చేయడం, స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ చేయడం అంతే. మేము ఎంక్వైరీ చేసి మీకు చెప్పేస్తాం. ఇది వచ్చేది మనకి
అంటే మీకు ఏ సైజ్ కావాలి అనేది కూడా చెప్పేయండి. థర్టీ టూనా, thirty four, Thirty six అట్లా చెప్తే ఈజీగా ఉంటుంది ఇంకా.
yeah.
ఓకే,
సో ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లోనే కాలర్ నెక్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
Bottom వచ్చేసి మనకి contrast bottom, skin colour bottom వస్తుంది, ప్లాజో వస్తుంది విత్ థ్రెడ్ వర్క్ అనమాట.
ఓకే
రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఫ్రమ్ ఎస్ టు XL దాకా అవైలబుల్గా ఉందండి.
ఓకే ఓకే అండి, నైస్. ఇందులో single colour?
And front slit yeah single colour madam.
Okay
So ఇంకా ఇక్కడ నుంచి స్కర్ట్ స్టార్ట్ అవుతాయండి.
ఓకే
సో మనకి మంచి ఎల్లో కలర్ అనమాట. ఎల్లో కలర్ మీద బెల్ స్లీవ్స్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్.
ఎంబ్రాయిడరీ ఇదంతా బూటీస్ ప్రింట్.
మొత్తం ఏది కూడా మీకు ప్రింట్ రాదు, క్లాత్లో ప్రింట్ కాదు, బ్లాక్ ప్రింట్ కాదు, మొత్తం ఎంబ్రాయిడరీ రేయన్ ఫ్యాబ్రిక్ మీద. అండ్ దీని స్కర్ట్ చూడండి ఎంత మంచి స్కర్ట్ అంటే
సో ఇది కూడా మనకి రయాన్లో వచ్చింది సారీ స్కర్ట్.
మొత్తం రేయాన్, ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుందండి.
వావ్, ఇంత ఫ్లేరీగా ఉందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. జస్ట్ స్కర్ట్ మీద మనం ఏదైనా మంచి టీ షర్ట్ వేసుకున్న సూపర్ ఉంటుంది. ఎంతండి ఇది price?
Four fifty madam.
Only four fifty.
Yeah only four fifty.
ఎవరైనా మీరు ఇంటి దగ్గర business చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
Yeah wholesale, yeah wholesale మాత్రం మేడం. చాలా మంది హోల్సేల్ ఎంక్వైరీ కూడా చేశారు. సో అది కూడా చెప్పేస్తాను. Minimum quantity will be thirty pieces అండి. సో మిక్స్ సైజెస్ ఉంటాయి. You can select the pieces through video call. So three video ఆ ప్రైస్ మాత్రం థర్టీ పీసెస్కి యా కంపల్సరీ మరి తగ్గుతుందండి. So the more you piece you take the price will be less. Yeah so అందుకని ఒకసారి కాంటాక్ట్ అవుతే మేము ప్రైస్ చెప్తామండి.
okay, colours చూద్దాం. ఇది కుర్తీ అండి, దానికి Skirt embroidery వచ్చింది.
Yeah skirt.
బాగుందండి చాలా. Four fifty is completely worthful. ఒక ఏడు వందల యాభై పెట్టుకొని మీరు అమ్మినా కంప్లీట్గా సేల్ అయిపోతుంది.
Yeah
కొనే వాళ్ళకైతే ఇంకా the best price అబ్బా, డెఫినెట్గా తీసుకోండి.
yeah మనం ఆల్రెడీ హోల్సేల్ చాలా చేసాం మేడం. ఈవెన్ ఆస్ట్రేలియా కూడా వెళ్ళింది, Sydney కూడా.
అవునా, good good. Okay nice.
So next మనం ఇది ఏంటంటే మనకు లాస్ట్ టైం మనం చేసిన దాంట్లో షేర్వాణి ప్యాటర్న్ బాగా డిమాండ్ వచ్చిందనమాట.
ఓకే
సో ఇది మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది కుర్తీ మొత్తము, ఫ్రంట్ మాత్రం స్లిట్ వస్తుంది, షేర్వాణి ప్యాటర్న్లో వస్తుంది. అండ్ దీని ప్లాజో సారీ బాటమ్ వచ్చేసి మనకి పర్ల్స్తో మనకి ధోతి బాటమ్ వస్తుంది, కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది.
okay
In four sorry six fifty రేంజ్లో బ్యూటిఫుల్ పీస్ అండి.
ఓకే
ఇది మనం క్యారీ చేస్తే గిన కంప్లీట్లీ పార్టీ వేర్ అండి, చాలా బాగుంటుంది పీస్ ఆఫ్టర్ వేరింగ్ look.
price అండి?
Six fifty అండి, చాలా బాగుందండి.
సూపర్, బాగుంది వేసుకుంటే. అంటే ఇది బాలీవుడ్ డిజైనర్ స్టైల్, దాన్ని ఇట్లా రిప్లికా, కానీ మంచి రయాన్ మెటీరియల్ క్వాలిటీ ఉంది.
యా యా క్వాలిటీ బాగుంటుందండి. యా
ఓకే, అంటే మీరు ఇక్కడ చూడొచ్చు ఎంబ్రాయిడరీ, ఇక్కడ ఏమి లైనింగ్ ఏమి ఇవ్వలేదు మీకు, కానీ నిలబడింది. అంటే మెటీరియల్ మంచి మెటీరియల్లే. ఒకసారి నీట్గా ఐరన్ చేసేసుకుంటే చాలు అనమాట. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
సో ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో టూ పీస్ అండి. మొత్తం స్టర్డర్తో ఒక టూ టూ సైడ్స్ మనకి ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఆలివ్ కొంచెం గ్రేయిష్ కలర్లో ఉందన్నమాట. మనకి బాటంలో కూడా మనకి చిన్నగా లేస్ వర్క్ వస్తుంది మేడం ఇది.
యా, ఇలా సింపుల్గా మంచి వెరైటీ ఇచ్చారు.
యా
ఓకే
సో ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఒకటి మనం ఆలివ్ గ్రీన్ ఓపెన్ చేశాను కాబట్టి ఇంకోటి మనకి పింక్ కలర్ అనమాట.
ఇది ప్రైస్ అండి?
ఇది కూడా four fifty madam.
Wow, సూపర్ నైస్ అండి, చాలా exclusive place.
Any difference నేను చెప్తాను, డిఫరెన్స్ ఉంది అనుకుంటే.
Four fifty రూపీస్లో మనకి.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ స్కర్ట్ ప్యాటర్న్ అనమాట. ఇది అప్ టు ఎక్సెల్ దాకా ఉంది. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మనకి యోగ్ పార్ట్లో ఎంబ్రాయిడరీ, ఈవెన్ పాకెట్ చిన్న పాకెట్ వచ్చేసి దానికి కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. బాటమ్ వచ్చేసి కాటన్లో స్కర్ట్ వస్తుంది, వైట్ కలర్ స్కర్ట్.
ఇదండి
మనకి థై దాకా మనకి లైనింగ్ వస్తుందండి, ఇక్కడ దాకా లైనింగ్ వస్తుంది.
ఇక్కడ దాకా లైనింగ్ ఇచ్చారు. ఓకే, సో ఇది ఎలా ఎనీహౌ ఇక్కడ దాకా కవర్ అయ్యింది ఇది.
యా కవర్ అవుతుందండి. If you want go for sari petticoats better.
okay Four fifty.
Yeah.
Okay.
So ఇది కూడా మన కాలర్ నెక్ వచ్చేసి beautiful pearl pearls work madam, చాలా బాగుంటుంది ఈ పీస్.
ఓకే.
సో పర్ల్స్ work వచ్చేసి మొత్తం అక్కడక్కడ బూటీస్ లాగా పర్ల్స్ వర్క్ వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇలా వస్తుందండి. బాగుంది.
యా, అది బాటమ్ అండి.
ఎన్ని కలర్స్ వస్తాయండి దీంట్లో?
ఇందులో ఇంకో కలర్ ఎల్లో కలర్ అండి, red and yellow colour.
Prices four fifty.
Four fifty madam.
Okay, next designs చూద్దాం. సో నెక్స్ట్ మనం మోస్ట్ వాంటెడ్ త్రీ పీసెస్ అండి. Co-ord sets, sorry, yeah
Co-ord set, yeah co-ord set, yeah co-ord set in Roman silk madam, with lining వస్తుంది.
okay
సో ఏ లైన్ ప్యాటర్న్ అనమాట. So beautiful colours in seven fifty రేంజ్లో ఎక్సెల్ వాళ్ళకి మొత్తం ఫోర్ కలర్స్ కూడా ఎక్సెల్లోనే ఉన్నాయన్నమాట.
okay.
బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి.
సో ఇదైతే ఎంబ్రాయిడరీ,
యా, మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇదిగోండి with cotton lining, side slit రాదు, ఏ లైన్ ప్యాటర్న్ అంటారు కదా.
సో ఏ లైన్ ప్యాటర్న్లో.
Yeah
ఓకే, సేమ్ మెటీరియల్తో మనకి ఇట్లా బాటమ్ ఇచ్చేసారు.
yeah
Okay, seven fifty only X L size,
only X L size seven fifty range madam.
three by four sleeves.
Yeah yeah Roman silk madam.
Material బాగుందండి, quality.
ఇది కం ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. ఆలివ్ గ్రీన్ ఒక కలర్ అండ్ గ్రే కలర్ ఒకటి.
Bluish grey, three colours వచ్చాయి దీంట్లో.
Yeah yeah three colours.
Okay అండి, నెక్స్ట్ వెరైటీ కార్డ్ సెట్స్లోనే మనము eight fifty three Pisa.
three piece అండి, Three piece ఇది మనకి పాకిస్తానీ ప్యాటర్న్ అంటాం కదా.
ఓకే,
మన మన మనకి యోగ్ పార్ట్లో కూడా లేస్ వర్క్, మన కాలర్ నెక్లో కూడా మనకి లేస్ వర్క్ వస్తుంది. అండ్ మొత్తం సైడ్స్కి కూడా సీక్వెన్స్ వస్తుంది.
సో ఇదంతా కూడా పైన మన పాకిస్తానీ స్టైల్ లేస్ వర్క్ అనేది తీసుకొని కింద కూడా ఇలా వర్క్ ఇచ్చేసారండి.
యా,
లోపల మంచి లైనింగ్ అయితే వచ్చింది.
లైనింగ్ ఉంది.
బాటమ్ బాటమ్కి కూడా చిన్న లేస్ డీటెయిలింగ్ అనేది ఇచ్చారు. దుపట్టా షిఫాన్. ఎంతంటే ఇది eight fifty.
Yeah yeah eight fifty L size అండి, L size.
Sizes only L,
Yeah yeah only L size with three colours అండి.
M and L వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
యా, బుక్ చేసుకోవచ్చు
చిన్న దుపట్టా ఇచ్చారు. అండ్ దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇది ఒక కలర్, సో ఇది ఒక బ్యూటిఫుల్ కలర్ అండి.
అంతే.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయి.
యా
ఓకే అండి, నెక్స్ట్ ఇది కార్డ్ సెట్నా?
యా ఇది కార్డ్ సెట్. సో మంచి మనకి ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. సెవెన్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. చాలా బాగుంటుంది పీస్. మనకి కట్ వర్క్ వస్తుంది కింద బాటమ్ కూడా, ఇన్ మనకి యో కాలర్ నెక్లో కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం థ్రెడ్ వర్క్. ఇది కూడా ఇక్కడ కట్ వర్క్ లాగా ఇచ్చారు.
యా, మొత్తం thread work. Yeah
Okay, price range is only seven fifty.
seven seven fifty L X L వాళ్ళు టూ కలర్స్ అండి. ఇది బ్లూ కదా, ఇది parrot green colour.
Okay, next variety. ఇది మెటీరియల్ ఏంటండి?
ఇది ఆర్గాన్జా అండి. సో త్రీ పీస్ కూడా మీకు ఆర్గాన్జా వస్తుంది.
ఓకే
Black and orange colour dupatta కూడా మీకు ఆర్గాన్జా వస్తుంది. మొత్తం పార్టీ వేర్ లుక్ అనమాట. వీనెక్ కూడా క్లియర్గా ఎంబ్రాయిడరీ చేసింది అనమాట. చాలా బాగుంటుంది piece.
ఓకే
Thousand fifty range from M to double X L వాళ్ళండి.
okay, మొత్తం ఇక్కడ లైనింగ్ లాక్ చేసేసారు.
మొత్తం లైనింగ్ కూడా యా లాక్ చేసేసారు.
అంటే లుక్ వైజ్ మన గ్రాండ్ లుక్ ఉంది.
చాలా బాగుంటుందండి.
లైట్ వెయిట్ డ్రెస్ అండి.
యా, బ్లాక్ కలర్ అండి.
బాటమ్ బాటమ్స్ కూడా అంటే సైజెస్ కూడా అదే సైజ్కి ఆ సైజ్ సరిపోతాయండి.
పర్ఫెక్ట్. ఇంకా ఎక్కువే ఉంటుంది madam. Forty four double X L కదా, మన దగ్గర బాటమ్ ఫార్టీ సిక్స్ దాకా వెళ్తుంది, టెన్షన్ ఉండదు.
సూపర్.
సో అస్సలు బాటమ్ టెన్షన్ ఉండదు మేడం.
ఓకే, ఇది ఎంత అన్నారండి?
Thousand fifty madam, చాలా బాగుంటుందండి.
సూపర్ ప్రైస్ అబ్బా. ఓకే, నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూస్తున్నామండి. ఇది కాటన్ హకోబానా?
Yeah cotton hakoba with white colour అనమాట. డిజిటల్ ప్రింట్ మేడం. ఇది ఇది ఏదైతే ఫ్లవర్స్ చూస్తున్నారో మీరు, ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ అనమాట. ఫ్రంట్ and back మొత్తం హకోబా వర్క్ వస్తుంది.
Okay ఓకే,
సో ఆర్గాన్స్ మొత్తం cotton top top and bottom cotton వస్తుంది. అండ్ మనకు దుపట్టా మాత్రం ఆర్గాన్జా వస్తుంది అనమాట.
so only eight fifty రూపీస్లో.
Yeah only eight fifty from medium to X L అండి.
Sizes సూపర్. సో ఈ హకోబా వర్క్ అనేది మీకు ఫ్రంట్ బ్యాక్ మొత్తం వచ్చింది.
యా, ఫ్రంట్ బ్యాక్ వస్తుంది.
ఓకే, సో వన్ మోర్ పీస్ అండి, ఎయిట్ హండ్రెడ్ రేంజ్లోనే త్రీ పీస్ అండి.
యా, త్రీ పీస్ అండి. మస్లిన్లో మనకు ఆలియా కట్ అనమాట. మంచి కామ్ గోయింగ్ కలర్లో మంచి యా సైడ్ కట్స్ వస్తుంది.
ఓకే, సైడ్ కట్స్ వచ్చాయి.
డీసెంట్ కలర్ అనమాట ఆలియా కట్లో. సో మనకి కాంట్రాస్ట్ బా లేరియా ప్యాటర్న్లో బాటమ్ వస్తుంది and double tone chiffon dupatta వస్తుంది.
ఓకేరా, దుపట్టా ఇలా వచ్చేసింది. ఓకే అండి, నైస్ వన్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో.
సో ఇది కూడా మనకి హకోబా చికెన్ వర్క్ విత్ సీక్వెన్స్ వస్తుంది. సో బ్యాక్ మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఓకే
అండ్ ఎయిట్ ఫిఫ్టీ రోజులో బ్యూటిఫుల్ అనమాట. Grey and pink colour combination. మనకి దుపట్టా కూడా మనకి పింక్ విత్ రెడ్ వర్క్ వస్తుందండి. మంచి దుపట్టా వస్తుంది.
ఓకే
ఇది పార్టీ వేర్ లుక్ అనమాట. మంచి పీస్,
ఓకేరా, క్యూట్ కలర్ కాంబినేషన్ బాగుంది.
యా చాలా బాగుంటుందండి.
Okay, so next trending colour అండి.
యా, మనకి లావెండర్ కలర్ అంటాం కదా. సో ఇవన్నీ chikan hakoba work with digital print అనమాట. సో దీనికి బాటమ్ వచ్చేసి స్కిన్ కలర్ బాటమ్ వస్తుంది.
సో ఇక్కడ ఏంటంటే మొత్తం మీకు ఈ థ్రెడ్ చికెన్ కర్రీ వర్క్ అనేది ఉందండి మొత్తం. అండ్ లైనింగ్ కూడా ఫుల్ లెంత్ లైనింగ్. మెటీరియల్స్ నిజంగా బాగున్నాయి. అంటే మీకు లో రేంజ్ అయ్యేసరికి ఇవి చీప్గా ఉంటాయేమో అనుకుంటే అస్సలు లేదు.
నో, అలా చాలా మంది డౌట్ వస్తుందండి. లేదు, చాలా మంచి క్వాలిటీ అండి. సో కంప్లీట్లీ వర్త్. ఏదో సి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి కాబట్టి, ఇంట్లోంచి కాబట్టి.
సో దుపట్టా మాత్రం కొంచెం విడ్త్ విడ్త్ ఎక్కువగా ఉంది, length అనేది కొంచెం two point two ఉంటుంది, టూ పాయింట్ టూ.
Yeah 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 two point two ఉంటుంది.
కానీ material quality చాలా బాగుందండి.
Yeah
ఇవాళ రేపు మనం దుపట్టాస్ని ఇట్లా స్టైల్ చేస్తున్నాం కదా, చాలా బాగా హ్యాపీగా తీసుకోవచ్చండి.
yeah one వన్ లేయర్ వేస్తాం కదా. సో
క్వాలిటీ అంటే ఇంత తక్కువగా అంటే చాలామంది క్వాలిటీ ఉండదేమో అనుకుంటారు కదా, అందుకోసమని నేను మీకు ఉన్నది ఉన్నట్టు చూపించి చెప్పేస్తున్నాను.
యా ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు రిటర్న్ మరి మరి రీస్టాక్ తెప్పించండి మేడం అని చాలా డిమాండ్ వస్తుంది.
<laughs> ఓకేరా,
సో ఈ రేంజ్ అనేది హైలీ ఇంపాసిబుల్ మేడం, ఎందుకంటే మనం ఇంట్లోంచి సెల్ చేస్తాం కాబట్టి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పించేసి.
అవును.
సో అందుకని ఈ ప్రైస్ అనమాట. ఈ నైన్ హండ్రెడ్ రేంజ్లో అప్ టు ఎక్సెల్ దాకా ఉంది. మనం డిజిటల్ ప్రింట్ అనమాట. ఇంతవరకు మనం దుపట్టాస్ మాత్రం చూసాం కదా, ఇది ఈవెన్ కుర్తీ బాటమ్ కూడా వెనకాల కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే, సో ఇది ఇంకొకటి అండి ఇలా.
యోక్ పార్ట్లో మంచిగా మనకు సీక్వెన్స్తో థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది. నైన్ హండ్రెడ్ రేంజ్లో మంచి పీస్ అనమాట.
Okay, so one more item అండి. సైజెస్ అన్ని అన్నీ ఉన్నాయా దాంట్లో?
యా, ఇందులో మాత్రం డబుల్ ఎక్సెల్ దాకా ఉందండి. సో ఇదేంటంటే మనకు మల్ కాటన్ అంట కదా, మల్ కాటన్లో లావెండర్ కలర్, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది లావెండర్ కలర్ అనమాట. వైట్ మీద ఇది మొత్తం మనకు సెల్ఫ్ ప్రింటింగ్ వస్తుందండి. సెల్ఫ్ ప్రింటింగ్, బాటమ్ కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే
అండ్ దుపట్టా వచ్చేసి మనకు డిజిటల్ దుపట్టా వస్తుంది.
ఓకే, ఇలా వచ్చేస్తుంది.
యా, చాలా బాగుంటుందండి.
సింపుల్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది ప్లజెంట్గా.
యా
స్లీవ్స్ మీకు ఇట్లా వచ్చేయండి. స్లీవ్స్ మీద కూడా కొంచెం ఇలాంటి వర్క్ అయితే ఇచ్చారు.
yeah
ఓకే, రయాన్ మెటీరియల్తో. ఇందులో మీ కలర్స్ ఉన్నాయి. ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
yeah three colours ఉన్నాయి. ఇది six fifty madam, up to double X L దాకా ఉన్నాయి.
దీని దుపట్టా అండి. ఈ కలర్ మన లైట్ పింక్లోనే ఒక డిఫరెంట్ షేడ్. అండ్ ఇది వచ్చేసి బేబీ పింక్ షేడ్ తోటి దుపట్టా ఇలా వచ్చేస్తుంది. Price is only super.
Six fifty madam.
Three piece dress at six fifty. Super కదా.
సో రేయాన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. రేయాన్ ఫ్యాబ్రిక్ మీద స్కర్ట్ స్కర్ట్ బాటమ్ వస్తుంది. మనకు మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది, థ్రెడ్ వర్క్. మనకు రామా గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ విత్ బెల్ స్లీవ్స్ వస్తాయి. మనకి బాటమ్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో స్కర్ట్ వస్తుందండి. skirt front back మొత్తం కూడా మనకు వర్క్ వస్తుంది.
Front back work. యా, ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. ఓకే,
ఇది మంచి మనకి మంచి ఘేరా వస్తుందండి స్కర్ట్కి, చాలా బాగుంటుంది లుక్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Maroon and yellow colour combination.
So yellow and grey అండి.
త్రీ కలర్స్ వచ్చాయి.
Yeah, three colours. So stock మాత్రం కంప్లీట్గా ఫుల్ స్టాక్ ఉందండి. సో ఏదో అయిపోతుంది అని టెన్షన్ కాకుండా ఈసారి కొంచెం వెయిట్ చేస్తే అందరికీ వస్తాయి మేడం, అన్ని పీసెస్ అన్ని అన్నిటికీ వస్తాయి.
సో కానీ మీరు పెట్టేటప్పుడే మీకు ఏ సైజ్ అనేది పెట్టేయండి.
యా, సైజ్ కావాలనేది చెప్పేస్తే ఇంకా టెన్షన్ ఉండదు అనమాట. ఇది ధోతి ప్యాటర్న్లోనే మనకు మంచి యోక్ పార్ట్లో మనకి త్రీ బటన్స్ వచ్చేసి మంచి లైన్లోనే ఒక థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట, మంచి కలర్. సో యా,
థిక్గా వచ్చింది వర్క్ కూడా. ఇదిగోండి ఇలా మెటీరియల్ కూడా బాగుంది
మంచి హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఏదో ఫోర్ ఫిఫ్టీ కదా ఏదో ఇచ్చేసాం అన్నట్టు కాకుండా ఆఫ్టర్ మనం వేసుకున్న వాళ్ళు కూడా రివ్యూస్ ఇచ్చిన పీసెస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
నిజంగా అండి.
yeah,
Completely worthful, completely worthful. Material కూడా బాగుంది, ఎలాస్టిక్ కూడా బాగుంది. ఎయిట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయండి?
సో ఇదిగోండి మెరూన్ అండ్ గ్రే. సో ఈ కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఈ మనము ఈ వాట్స్ మామిడి lemon yellow like something, yeah blue
ఎల్ blue, దీనికి ఈ మెరూన్ అండ్ బ్లూ, ఈ గ్రే కూడా బాగుంది.
and red and green.
Okay, so total మనకి ఫోర్ కలర్స్ వచ్చాయి.
Yeah,
highly recommendable పీసేనండి. Rayon material చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్గా మెషిన్ వాష్ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. ఓకే అండి, నెక్స్ట్.
సో ఇది వచ్చేసి మనం పాప్లం టాప్లోనే ధోతి ప్యాటర్న్ అనమాట. సో హైలో ప్యాటర్న్లో మనకు పాప్లం టాప్ వస్తుంది కదా.
ఓకే
యోగ్ పార్ట్లో హెవీగా ఉండకూడదు మాకు అనుకున్న వాళ్ళకి జస్ట్ పైన ఒకటి ఎంబ్రాయిడరీ టూ సైడ్స్ వచ్చేసి సో మంచి ఘేరా వస్తుంది మన కుర్తీ కూడా, ఆల్మోస్ట్ ఫ్యా అంబ్రెల్లా కట్ లాగా.
ఓకే అండి, ఓకే Okay,
సో ఇందులోనే కలర్స్ ఉన్నాయి. So yellow and maroon,
బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
so grey and yellow.
Okay, nice one అండి.
సో ఇది టూ పీస్ అండి. మనకు రయాన్ ఫ్యాబ్రిక్లోనే మనకు పర్ల్స్ వర్క్ జరిగేసి థ్రెడ్ వర్క్ కూడా వచ్చి ఉంటుంది, బాగుంటుంది పీస్.
ఓకే
సో ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో కంప్లీట్లీ వర్త్ఫుల్ మెటీరియల్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే,
సో టూ కలర్స్ అనమాట.
సో అప్పుడు ఒకటి చూసాం మనం ఇలాంటి డిజైన్, అందులోనే ఇది ఇంకొకటి similar design with two colours.
యా, ఇంకొక design, yeah similar design. Yeah,
Okay,
so ఇది మనకేంటంటే ఇది కుర్తీ రేయాన్ ఫ్యాబ్రిక్లోనే ఎంబ్రాయిడరీ వస్తుంది ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో విత్ స్కర్ట్ బాటమ్ అనమాట. బెల్ స్లీవ్స్ వస్తాయి. అండ్ బాటమ్ చూసారు కదా, సూపర్ అండి నిజంగా. అంత మంచి గేరా స్కర్ట్కి విత్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ
ఒకసారి చూయిద్దాము మనము. అసలు ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో మనకి జనరల్గా ఇలాంటి స్కర్టే రాదు కదా, మంచి రేయాన్ మెటీరియల్లో నాకు కూడా సరిపోతుంది. ఇలా మంచిగా ఏదైనా ఒక టీషర్ట్ వేసేసుకున్నా బాగుంటుంది. నిజంగా చాలా బాగున్నాయండి ఇవి.
చాలా బాగుంటాయి.
సో అందులో ఉండే కలర్స్ ఇది kurti and this is skirt అండి.
యా, ఇది స్కర్ట్ అండి.
ఓకే,
సో ఇది కలర్, ఇవి కూడా కలర్స్ అనమాట.
దీనికి గ్రీన్.
గ్రీన్ అండ్ గ్రేకి మెరూన్ top.
ఈ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
Yeah
so ఇంట్లో నుంచి సేలు. లాస్ట్ టైం మా అమ్మ ఇంటికి అలో చేసిందట, కానీ మార్జిన్ తక్కువ కదా, వచ్చినప్పుడు చాలా క్లమ్జీ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు only online.
yeah only on
but మీకు సైజ్ రిలేటెడ్ అంటే నెగిటివ్ కామెంట్స్ ఏం లేవండి మీ వీడియోకి, Previous వీడియోకి.
no yeah.
లైక్ ఏదైనా అలా సైజులు ఇష్యూస్, ఫ్యాబ్రిక్ బాగాలేదంటే ఖచ్చితంగా చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చేస్తాయి. తన వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. కామెంట్స్ చూసుకొని హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. This is the bestest price. Thank you.